Hi hello welcome to Maguva channel. Tollywood heroine Ananthika Sanil Kumar గురించి ప్రత్యేకంగా చెప్పనాల్సిన అక్కర్లేదు. ఈ నటి తమిళ, కన్నడ చిత్రాలతో బాగా ఫేమస్ అయింది. తర్వాత లాల్ సలాం మూవీలో అవకాశం సంపాదించుకుంది. ఐశ్వర్య రజనీకాంత్ దర్శకత్వం వహించిన తమిళ స్పోర్ట్స్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమాలో అద్భుతంగా నటించి మెప్పించింది. రైడ్, మ్యాడ్ వంటి సినిమాలతో మరింత గుర్తింపు తెచ్చుకుంది. కార్తిక్ దర్శకత్వం వహించిన తమిళ యాక్షన్ థ్రిల్లర్ రైడ్లో కూడా తన ప్రతిభ కనపరిచింది. ఇక మ్యాడ్ మూవీ గురించి ప్రత్యేకంగా చెప్పనాల్సిన అక్కర్లేదు. ప్రస్తుతం ఈ హీరోయిన్ ఎనిమిది వసంతాలు చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ మూవీ కోసం నేటిజన్లు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీకి ఫణీందర్ నర్సెట్టి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ తెలుగు రొమాంటిక్ ఎంటర్టైనర్ ఈ నెల ఇరవైవ తేదీన థియేటర్లో గ్రాండ్ విడుదల కానుంది. ఈ చిత్రంలో అనంతిక ఇంటిమేట్ సినిమాలో నటించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఈ అమ్మడు ఇంటిమేట్ సన్నివేశాలపై ఓ ఇంటర్వ్యూలో స్పందించిన విషయం తెలిసిందే. మొదటిసారిగా ఇలాంటి సన్నివేశాలు నటిస్తున్నానని వెల్లడించింది. అలాగే కాస్త ఇబ్బందిగా కూడా అనిపించిందని నటి ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇకపోతే ఈ బ్యూటీ తాజాగా క్లాసికల్ డ్యాన్స్ చేసింది. ఈ వీడియోను మైత్రి మూవీ మేకర్స్ మరియు అవంతిక సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియోకు ప్రతి కదలిక అందంగా ఉంది. క్లాసికల్ స్టెప్స్ను ప్రయత్నించండి. అనంతిక సనిల్ కుమార్ గారి గ్రేస్ను మ్యాచ్ చేయండి మరియు షేర్ చేయండి. ఎనిమిది వసంతాలు జూన్ ఇరవైన ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ అవనుంది అని రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ హీరోయిన్ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.